Hello everyone, welcome and welcome back to my YouTube channel Anu vlogs. So మీరు నా ఛానల్లో చూడొచ్చు stitching videos, hair care, skin care, ఇంకా శారీ డ్రేపింగ్ టిప్స్ అండ్ నేను ఆన్లైన్లో తీసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ మీద రివ్యూ అయితే ఇస్తుంటాను. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఈ వీడియో వచ్చేసి మనం ఎలాంటి శారీస్ని ఎలా డ్రేప్ చేసుకుంటే మనకి చూడడానికి లుక్ బాగుంటుంది అండ్ అలాగే శారీస్ ఏ విధంగా ఉంటాయి, వాటిని ఏ విధంగా డ్రేప్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుతున్నాను అనమాట. శారీ డ్రేపింగ్ చాలామందికి వచ్చు, బట్ కొన్ని శారీస్ ఏంటంటే మనకి చాలా డిఫరెంట్గా ఉంటాయి. కొన్ని శారీస్ వచ్చేసి చెస్ట్ ప్లీట్స్ దగ్గర అస్సలు లొంగవు అనమాట. అండ్ కొన్ని శారీస్ వచ్చేసి హిప్ ప్లీట్స్ దగ్గర అస్సలు లొంగవు అనమాట. సో శారీస్ ఈ విధంగా ఉంటాయి. కొన్ని శారీస్ ఏంటంటే మొత్తం శారీ అంతా కూడా మనకి ఎలాంటి మెత్తగా లేకుండా చాలా గట్టిగా అనేది ఉంటుంది. So hip pleat hip pleats దగ్గర కూడా మనం అది పెట్టుకోలేము అండ్ అలాగే చెస్ట్ చెస్ట్ ప్లీట్స్ కూడా మనం పెట్టుకోలేము. అలాంటి శారీస్ కూడా ఉంటాయి. సో శారీస్ వచ్చేసి మనకి త్రీ టైప్స్ ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ టైప్ వచ్చేసి మనకి చెస్ట్ ప్లీట్స్ దగ్గర ఆ శారీ అయితే లొంగదనమాట. ఇక్కడ మనకి చాలా గట్టిగా ఉంటుంది. బట్ హిప్ ప్లీట్స్ వచ్చేసి మనకి చాలా మెత్తగా ఇస్తాడు అక్కడ. సో హిప్ ప్లీట్స్ మనం చాలా ఈజీగా పెట్టేసుకోగలం, బట్ చెస్ట్ ప్లీట్స్ వచ్చేసి మనకి అంత పర్ఫెక్ట్గా రాదు. సో ఇక్కడ చాలా తిప్పలు పడుతూ ఉంటారు పెట్టడానికి. అండ్ సెకండ్ వచ్చేసి హిప్ ప్లీట్స్ దగ్గర మనకి చాలా క్లాత్ అనేది లొంగకుండా ఉంటుందన్నమాట. సో హిప్ ప్లీట్స్ మనం పెట్టుకునేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ మనకి బుడగలా లేసినట్టు వస్తుంది. సో ప్లీట్స్ అనేవి మనకి ఒకదాని తర్వాత ఒకటి నీట్గా ఉండవు. మనం ఎంత సరిగ్గా పెట్టినా ప్లీట్స్ అనేవి మనకి బుడగలా ఉబ్బినట్టు కనిపించడం, సో ఆ విధంగా ఉంటాయి. అండ్ థర్డ్ వచ్చేసి మనకి శారీ అంతా కూడా మనకి గట్టిగానే ఉంటుంది. Chest pleats and hip pleats కూడా మనం పెట్టుకోలేము, అంత కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట శారీ. సో మనం అసలు క్యారీ చేయలేము అలాంటి శారీస్. సో ఇంకొక టైప్ వచ్చేసి శారీ అంతా కూడా చాలా మెత్తగా ఉంటుంది. సో మనం ఈజీగా చెస్ట్ ప్లీట్స్ పెట్టేసుకోవచ్చు, అలాగే హిప్ ప్లీట్స్ కూడా పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా శారీని అయితే క్యారీ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలో ఏంటంటే నేను చెస్ట్ చెస్ట్ ప్లీట్స్ అండ్ అలాగే హిప్ ప్లీట్స్ సరిగ్గా లేని శారీస్ ఏవైతే ఉంటాయో సో వాటిని మనం ఏ విధంగా డ్రేప్ చేసుకోవాలి, ప్లీట్స్ పెట్టుకున్నప్పుడు ఎలా పెట్టుకుంటే మనకు ఆ ప్లీట్స్ కరెక్ట్గా నిలబడతాయి అనే విషయాన్ని నేను ఈ వీడియోలో మాట్లాడాలని అనుకుంటున్నాను. సో మాట్లాడమే కాదు, నేను శారీ మీకు డ్రేప్ చేసుకుని కూడా చూపిస్తాను. సో ఏ విధంగా పెడితే మనకి ప్లీట్స్ అనేవి ఒకదాని తర్వాత ఒకటి నీట్గా మనకి అలా అంటుకొని అట్టే పెట్టి ఉంటాయి అని మీకు ఈ వీడియోలో శారీ డ్రేప్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే చూపించాలని అనుకుంటున్నాను.
సో శారీ అయితే లావెండర్ కలర్ అనమాట. మీరు ఫస్ట్ చూసిన శారీయే. సో దానికి మ్యాచింగ్ పెట్టికోట్ అయితే వేసేసుకున్నాను. సో శారీ అయితే మనం ఇంకా డ్రేప్ చేసుకోవడం స్టార్ట్ చేసేద్దాం. సో నేను ఇప్పుడే హెడ్ బాత్ చేశాను గాయస్. హెయిర్ అంతా చాలా వెట్గా ఉంది. సో హెయిర్ అయితే నేను ఫోల్డ్ చేసేసుకుని శారీ డ్రేపింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను. శారీ వచ్చేసి జిమ్మిచ్చు శారీ అనమాట. ఈ శారీ గురించి మీ అందరికీ తెలుసు, ఇది అస్సలు లొంగదు.
ఎస్పెషల్లీ హిప్ ప్లీట్స్ దగ్గర అస్సలు ఇది మనకి వర్కౌట్ అవ్వదనమాట. సో అప్పుడు మనం ఏ విధంగా పెట్టుకుంటే ఇవి నీట్గా నిలబడతాయి ప్లీట్స్ అనేవి ఈ వీడియోలో అయితే చూద్దాము. సో ఫస్ట్ అయితే నార్మల్గా శారీ డ్రేపింగ్ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా స్టార్ట్ చేసుకోవాలి. అండ్ దీనికి వచ్చేసి నేను చెస్ట్ ప్లీట్స్ అనేవి ముందు పెట్టుకోవట్లేదు, ఎందుకంటే అవి చాలా సింపుల్గానే వచ్చేస్తాయి కాబట్టి నేను కట్ చెంగు దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను శారీ డ్రేపింగ్ అనేది. కట్ చెంగు ఈ విధంగా మనం తీసుకుని మన హైట్కి తగ్గట్టుగా శారీ అయితే చూసుకుని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. సో హైట్ సరిపోతుందో లేదో చూసుకుని ఇక్కడ శారీ అంచు ఉంటుంది కదా, ఆ అంచుని మనం రైట్ లెగ్ మీదకి వచ్చేలాగా చూసుకోండి. మరీ లో లెగ్కి అటు సైడ్ కాకుండా ఫ్రంట్కి అంటే మనకి కనిపించేలాగా ఉండాలి కంటి చెంగు. సో అలా ఉంటేనే మనకి నడిచేటప్పుడు ఇబ్బందిగా ఉండదు, ఏదో చుట్టేసినట్టు కాకుండా. సో రైట్ లెగ్ మీద పడేటట్టు కట్ చెంగు ఉండాలి. సో కొంచెమే మనం ఫ్రంట్లో ఇలా ఫోల్డ్ చేసుకుని తర్వాత శారీ అంతా కూడా ఇలా ఒక రౌండ్ వేసుకోవాలి. రౌండ్ వేసిన తర్వాత ఇక్కడ మనం టైట్గా లాగకుండా ఎలా అయితే లూజ్గా తీసుకున్నామో అక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుని బ్యాక్ సైడ్ శారీ అంతా కూడా అలా నార్మల్గా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. శారీ లాగి పట్టుకున్నామంటే మనకి అసలు బాగా రాదండి చూడడానికి, ఎగుడు దిగుడుగా శారీ అనేది వస్తుంది. సో కుర్చీల దగ్గర కూడా మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ విధంగా చేసుకోండి. సో ఇప్పుడు శారీ అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేసాం కదా. ఇప్పుడు మనం కుర్చీల కోసం సమ్ కొంచెం శారీ అయితే వదిలేసుకుని ఒక రౌండ్ అయితే వేసుకుని పళ్ళు ప్లీట్స్ పెట్టుకుంటాము ఇక్కడ మనం. సో పళ్ళు ప్లీట్స్ అనేవి మనం నార్మల్గా పట్టు శారీస్కి అయితే నేను ముందే పెట్టేసుకుంటాను, ఎందుకంటే అవి లొంగవు కాబట్టి. బట్ ఈ శారీకి ఏంటంటే పళ్ళు ప్లీట్స్ చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను చాలా ఫాస్ట్గానే పెడతాను. సో నా బాడీకి తగ్గట్టు అంటే నా షోల్డర్ మెజర్మెంట్కి తగ్గట్టు ఫస్ట్ ప్లీట్ అనేది పెట్టుకొని మిగతా ప్లీట్స్ అన్నీ కూడా అందులో కొంచెం సైజ్ తగ్గించి నేను పెట్టుకుంటాను. ఇక్కడ చూసారా ప్లీట్స్ అన్నీ కూడా ఎంత నిదానంగా నీట్గా వచ్చేసాయో. పైన ఏ విధంగా అయితే పెట్టుకున్నామో కిందకు కూడా అంతే నిదానంగా ప్లీట్స్ అన్నీ చక్కగా నిలబడ్డాయి. సో ఈ జిమ్మిచ్చు శారీస్ ఇలాగే ఉంటాయి, పళ్ళు ప్లీట్స్ మాత్రం చాలా చక్కగా నిలబడతాయి, ఎలా పెట్టామో అలా ఉంటాయి. బట్ హిప్ ప్లీట్స్ దగ్గరకు వచ్చేసరికి చాలా ఇబ్బంది పెట్టేస్తాయి ఈ శారీస్. సో ఈ శారీసే కాదు, పట్టు శారీస్లో కూడా కొన్ని శారీస్ ఆ విధంగా ఉంటాయి. అండ్ చాలా వరకు మనకి శారీస్ ఇలానే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు శారీస్ నేసేటప్పుడు అడ్డదారాలు నిలువు దారాలు అని ఉంటాయంట. సో అడ్డదారాలతో నేసిన శారీస్ ఏంటంటే మనకి పళ్ళు ప్లీట్స్ నిదానంగా వస్తాయి, నిలువు దారాలతో నేసిన శారీస్ ఏంటంటే మనకి హిప్ ప్లీట్స్ అనేవి నిదానంగా వస్తాయి అన్నమాట. సో ఈ థీరీ అంతా మనకు తెలియాలంటే మనం శారీస్ నేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. సో మనకి అదంతా అవసరం లేదు, బట్ ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఏంటో తెలిస్తే మనకి చాలు కదా. సో నేనైతే ఇక్కడ పళ్ళు ప్లీట్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇవి చాలా నిదానంగా నీట్గా ఉన్నాయి, అసలు సెట్ చేయాల్సిన అవసరమే లేకుండా ఇవి చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. ఇప్పుడు ఫస్ట్ ప్లీట్ అనేది ఈ విధంగా తీసుకోండి. ముందు నుంచి ఇలా సైడ్కి మనం హిప్ ప్లీట్స్ పెట్టుకోవడానికి ఫస్ట్ ప్లీట్ అనేది ఈ విధంగా నిదానంగా తీసుకుంటాం అనమాట. సో కొంచెం మనకి ఎంత టైట్గా కావాలో అంత టైట్గా లాగి పట్టుకుని ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి, అది కదలకుండా ఉండడానికి. మనం హిప్ ప్లీట్స్ పెట్టుకుంటాం కదా, సో అప్పుడు అది కదలకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి క్లాత్ చూస్తేనే అర్థమైపోతుంది ప్లీట్స్ అనేవి అస్సలు రావని చెప్పి. సో ఈ ప్లీట్స్ని ఏ విధంగా పెట్టుకుంటే మనకి ఇవి సరిగ్గా నిలబడతాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. నార్మల్గా అయితే మనం ప్లీట్స్ని ఏ విధంగా పెడతాం, ఇలా శారీని మనం సెంటర్కి చేసుకుని నార్మల్గా అయితే మనం హ్యాండ్ ఎంత ఉందో అంత ప్లీట్ అయితే పెట్టుకుంటాము. అది ఎలా అంటే ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా శారీని సెంటర్కి తీసుకుని ఇలా టూ ఫింగర్స్తో మనం బటన్ వేల్తో పట్టుకుని ఈ విధంగా ప్లీట్స్ అనేది పెట్టేసుకుంటాం. సో నార్మల్గా ప్లీట్ సైజ్ ఎంత పెడతామంటే ఫోర్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ ఈ విధంగా పెట్టుకుంటాం. సో ఇలా పెట్టడం వల్ల మనకు ప్లీట్స్ అనేవి కూడా చాలా ఎక్కువగానే వస్తాయి. బట్ శారీ ప్లీట్స్ అనేవి చూడండి అస్సలు నిలబడట్లేదు. చూసారు కదా ఎంత బుడగలా వస్తున్నాయో, చూడడానికి కూడా అసలు ప్లీట్స్ పెట్టినట్టే లేదు. ఇక్కడ ఏదో మూట కట్టినట్టుగా అనిపిస్తుంది, అస్సలు చూడడానికి బాగోదు. బట్ ఇలా పెట్టకుండా మనం ప్లీట్స్ ఏ విధంగా పెడితే మనకి చక్కగా నిలబడతాయో మనం ఇప్పుడు చూద్దాము క్లారిటీగా. సో ప్లీట్స్ అన్నీ కూడా మీరు ఈ విధంగా వదిలేయండి ఫస్ట్ అయితే. ఇప్పుడు నార్మల్గా మనం ప్లీట్ ఎలా అయితే పట్టుకుంటామో ఆ విధంగా రైట్ హ్యాండ్తో ఈ విధంగా పట్టుకోండి. సో నార్మల్గా ఎప్పుడు పెట్టేలా కాకుండా ప్లీట్ని మనం ఫ్రంట్ సైడ్ నుంచి పెట్టుకుంటాం, అంటే బటన్ వేల్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం. బట్ ఇక్కడ ఎలా అంటే శారీ ప్లీట్ వచ్చేసి మనం హ్యాండ్ బ్యాక్ సైడ్కి ప్లీట్ అనేది తీసుకురావాలన్నమాట. అలా తీసుకొచ్చి ఇక్కడ చిటికెన వెళ్తూ ఈ విధంగా పట్టుకోండి. తర్వాత మళ్ళీ ప్లీట్ అంతా కూడా అదే విధంగా ఫ్రంట్కి తీసుకొచ్చి ఇక్కడ బటన్ వేలుతో ఈ విధంగా పట్టుకోండి. మళ్ళీ సేమ్ అలానే బ్యాక్కి తీసుకొచ్చి చిటికెన వేలుతో పట్టుకోవాలి. అండ్ ప్లీట్ అంతా తీసుకొచ్చి మళ్ళీ ఫ్రంట్కి బటన్ వేలుతో పట్టుకోవాలి. ఈ విధంగా మనం ప్లీట్స్ అన్నీ కూడా రిపీటెడ్గా పెట్టుకోవాలన్నమాట. సో నేను మీకు మళ్ళీ క్లోజ్గా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ ప్లీట్ వచ్చేసి మనం ఈ విధంగా తీసుకొచ్చి హ్యాండ్ బ్యాక్ సైడ్కి తీసుకొచ్చి చిటికెన వేలుతో ఈ విధంగా పట్టుకొని అండ్ అదే ప్లీట్ని మళ్ళీ ఫ్రంట్కి తీసుకొచ్చి మీకు బటన్ వేలుతో ఇక్కడ మనం పట్టుకోవాలి. మళ్ళీ చిటికెన వేలుతో ఈ విధంగా, తర్వాత మళ్ళీ ఇలా ఫ్రంట్కి తీసుకొచ్చి బటన్ వేలుతో ఈ విధంగా. సో ఈ విధంగా ప్లీట్స్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి ప్లీట్ అనేది రెగ్యులర్గా పెట్టే ప్లీట్స్ కంటే కొంచెం పెద్ద ప్లీట్ వస్తుందన్నమాట. అంటే సెవెన్ ఇంచెస్ కానీ ఎయిట్ ఇంచెస్ కానీ ఒక్కొక్క ఒక్కొక్క ప్లీట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మనం ఎన్ని ప్లీట్స్ వస్తే అన్ని ప్లీట్స్
ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి ప్లీట్ అనేది చాలా చక్కగా నిలబడుతుంది అనమాట. సో మనకి ఉబ్బినట్టు కానీ లేదంటే నిక్క పొడిచినట్టు కానీ ఉండవు. ప్లీట్స్ అన్నీ కూడా మనకి చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటాయి. వచ్చిన నాలుగు ప్లీట్స్ అయినా సరే మనకి అవి నిటారుగా నిలబడతాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, నాకు ఇక్కడ మొత్తం ఎన్ని ప్లీట్స్ వచ్చాయో, నాకు ఫోర్ ప్లీట్స్ వచ్చాయి ఎగ్జాక్ట్గా. సో ఈ ఫోర్ ప్లీట్స్ చూడండి చక్కగా నిలబడ్డాయి. ఇందాకైతే నేను సిక్స్ ప్లీట్స్ కానీ సెవెన్ ఎన్నో పెట్టాను. బట్ ఆ ప్లీట్స్ మనకి ఎలా ఉన్నాయంటే బయటకు వచ్చేసింది, ఒకటి కానీ రెండు కానీ అలా బయటకు వచ్చేసి ఉబ్బినట్టుగా కనిపించాయి.
ఇక్కడ మనం మా కుచ్చు అనేది కొంచెం పెద్దగా మడత పెడుతున్నాం కాబట్టి ఆ మడతలో ఒక శారీ అనేది వెళ్ళి ప్లీట్ అనేది ఈ విధంగా చక్కగా నిలబడుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఫోర్ ప్లీట్స్ని మనం ఈ విధంగా తీసుకుని ఫ్రంట్కి శారీ ఏదైతే తెచ్చుకున్నామో దాన్ని అండ్ లోపల పిట్టి కోట్ వేసుకున్నాం కదా, ఈ మూడింటిని కలిపి ఇక్కడ ఒక సేఫ్టీ పిన్ పెట్టేసుకుంటే మనకి సరిపోతుందండి. సో నేను ఇక్కడ పిన్ పెట్టేస్తున్నాను. పిన్ పెట్టుకునేటప్పుడు అడ్డంగా పెట్టండి, ఎందుకంటే ప్లీట్స్ కొంచెం పెద్దగా పెట్టుకున్నాం కదా, సో ఎక్కువ క్లాత్ అనేది వెళ్తుందన్నమాట. సో ఇప్పుడు ప్లీట్స్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. సో ఎలా అయితే పెట్టుకున్నామో ఈ ప్లీట్స్ని ఇలా సమానంగానే మనం ఫోల్డ్ చేయాలి. ఒకవేళ మళ్ళీ ఈ చివరన వదిలేసి చివరన ఫోల్డ్ చేసినట్లయితే మళ్ళీ ప్లీట్స్ మనకి ఇక్కడ బయటకు వచ్చేసినట్టు వచ్చేస్తాయి. సో ఏ మడత ఏ విధంగా అయితే పెట్టామో మడత పనంగా మనం లోపలికి టకింగ్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసాయో ప్లీట్స్ అన్నీ కూడాను మనకి అసలు పైకి ఉబ్బినట్టుగా కానీ నిక్కపొడిచినట్టుగా లేవు. మనకి అలా ప్లీట్స్ అన్నీ కూడా చక్కగా నిలబడ్డాయి. సో జిమ్మిచ్చు శారీస్కి అయితే ప్లీట్స్ అస్సలు సరిగ్గా రావు. నేను చాలామంది కట్టుకోవడం చూశాను, ఎవరు కట్టుకున్నా సరే ఇలాగే నిక్కపొడిచాయి. బట్ మనం చూసారు కదా నేను ఇక్కడ కట్టుకుంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో శారీ డ్రేపింగ్ అంతా కూడా. అండ్ షేప్ కూడా మనకి మంచిగా ఎలివేట్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, బ్యాక్ లుక్ కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ కూడా మనకి శారీ అనేది నిక్కపొడిచినట్టు కానీ అసలు అలా ఏం ఉండదు, పర్ఫెక్ట్ డ్రేపింగ్ అనేది వస్తుంది ప్లీట్స్ మనం ఈ విధంగా పెట్టుకుంటే. సో ప్లీట్స్ హిప్ ప్లీట్స్ అనేవి మనకి లొంగట్లేదు, చాలా గట్టిగా ఉన్నాయి, శారీ అనేది మడత పడట్లేదు అని అన్నప్పుడు మీరు ఈ విధంగా ప్లీట్స్ని పెట్టుకుంటే మీకు చాలా బాగా ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి ఫోర్ ప్లీట్స్ అయినా కూడా మనకి చక్కగా ఉన్నాయి. అసలు సైడ్ నుంచి చూసినా ఈ సైడ్ నుంచి చూసినా మనకి ఎత్తుగా ఉన్నట్లేదు, అంత పర్ఫెక్ట్గా వచ్చింది శారీ డ్రేపింగ్ అయితే. స్ట్రైట్నింగ్ చేసినట్టుగా ఉన్నాయి అవి అయితే, మనం స్ట్రైట్నింగ్ చెయ్యలేదు అయినా సరే ఆ విధంగా మనకి ఉన్నాయి. సో నడిచినప్పుడు కూడా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఈ విధంగా హిప్ ప్లీట్స్ మనకి ఇబ్బంది అయినప్పుడు ఇలా పెద్ద సైజ్ ప్లీట్స్ పెట్టుకుంటే మనకి చక్కగా నిలబడతాయండి. సో ఇది వచ్చేసి మనకి హిప్ ప్లీట్స్ సరిగ్గా లేని శారీ అనమాట. ఇంకా పళ్ళు ప్లీట్స్ వచ్చేసి మనకి సరిగ్గా లొంగలేనప్పుడు ఏ విధంగా డ్రేప్ చేసుకోవాలో కూడా చూద్దాము. ఈ శారీ వచ్చేసి పళ్ళు ప్లీట్స్ మనకి సరిగ్గా సెట్ అవ్వదనమాట ఈ శారీలో. హిప్ ప్లీట్స్ వచ్చేసి చాలా మెత్తగా ఉంటుంది అక్కడ. సో ప్లీట్స్ పెట్టినప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయి. సో నేను ఈ శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ అయితే నేను ఫుల్గా డ్రేప్ చేసుకోను, కానీ మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో సో ఆ ప్రాబ్లమ్ని ఎలా మనం సాల్వ్ చేసుకోవాలనేది ఈ శారీలో చూద్దాము. సో ఇక్కడ నేను హిప్ ప్లీట్స్ దగ్గర శారీని పెడతాం కదా, సో అది నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ప్లీట్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా వచ్చేస్తున్నాయి. అసలు మనం చేత్తో పట్టుకోవాల్సిన అవసరం కూడా లేకుండా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. ఈ శారీలో ఇలాగే హిప్ ప్లీట్స్ అనేవి చాలా నీట్గా వస్తాయి. సో ఇక్కడ మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. సో రన్నింగ్లోనే మనం ఈజీగా ప్లీట్స్ అనేవి పెట్టేసుకోవచ్చు. బట్ ఇక్కడ పళ్ళు ప్లీట్స్ చూడండి అస్సలు లొంగవు. నేను పైన మీకు పెట్టి చూపిస్తాను.
ఇక్కడ నేను నార్మల్గా నేను ఎన్ని ప్లీట్స్ పెట్టుకుంటానో అన్ని ప్లీట్స్ పెడుతున్నాను. పెట్టినప్పుడే మీరు అక్కడ చూడొచ్చు శారీ అసలు ఎంత ఎలా ఉందో, అసలు లొంగకుండా అసలు ప్లీట్స్ మడతలు కూడా సరిగ్గా రాలేదు. నేను ఎన్ని ప్లీట్స్ పెట్టాను, దగ్గర దగ్గరగా ఒక ఎయిట్ ప్లీట్స్ పెట్టాను. బట్ ఇక్కడ మీకు చూస్తే అస్సలు ప్లీట్సే కనిపించట్లేదు అక్కడ. సో అది ఎలా పెట్టుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. మన బాడీ మెజర్మెంట్కి తగ్గట్టుగా ఫస్ట్ ప్లీట్ అనేది తీసుకోవాలి. నేను అన్ని వీడియోస్లోనే చెప్తాను ఇది. సో ఫస్ట్ ప్లీట్ వచ్చేసి నేను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. సో మీకు తెలియడం కోసం అనమాట. ఫోర్ ఇంచెస్ తీసుకుని మిగతా అన్ని ప్లీట్స్ కూడా నేను ఇందులో సగానికి తీసుకుంటాను అనమాట. సో అలా తీసుకున్నప్పుడు మనకి ప్లీట్స్ అనేవి ఎక్కువ వస్తాయి. సో పళ్ళు పాటు చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా నేను ప్లీట్స్ అన్నీ కూడా ఫస్ట్ ప్లీట్కి కంటే కొంచెం తక్కువ సైజులో పెట్టుకుంటాను. చివరికి వచ్చేసరికి నాకు చూడండి ప్లీట్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మనకు లాస్ట్ ప్లీట్ ఎప్పుడు కూడా మనకి లెఫ్ట్ సైడ్ హ్యాండ్కి ఉండాలి లాస్ట్ ప్లీట్ ఎప్పుడు కూడా. సో సారీ రైట్ సైడ్కి ఉండాలండి లాస్ట్ ప్లీట్ ఎప్పుడు కూడా. సో రైట్ హ్యాండ్తో మనం ఇలా వెనక నుంచి తీస్తాం కాబట్టి సో ఆ విధంగా ఉండాలి. ఇక్కడ ఈ ప్లీట్స్ అన్నిటికీ కలిపి నేను ఇక్కడ పిన్ అయితే పెట్టేసుకుంటున్నాను కదలకుండా ఉండడానికి, ఈ విధంగా అనమాట. సో పిన్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ప్లీట్స్ని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాము. సో ఫస్ట్ అయితే మనం ఎంత పొడుగు బయట పెట్టుకోవాలనుకుంటున్నామో అంత చూసుకోండి. చూసుకుని ఆ పొడుగు దగ్గర మనకి ఆనవాళ్ళ కోసం ఒక పిన్ అయితే పెట్టుకోండి, ఇక్కడ సేఫ్టీ పిన్. సో ఇప్పుడు మెయిన్ మనం ఏ విధంగా ఈ ప్లీట్స్ని సెట్ చేసుకోవాలనేది చూద్దాము. సో శారీ అయితే అస్సలు లొంగదు ఈ శారీ. సో ఎంత పెట్టినా కూడా మనకి చేయి జారిపోవడము అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో చాలా నిదానంగా జాగ్రత్తగా పెట్టుకుంటే మనం శారీ డ్రేప్ చేసుకునే ముందే ఈ ప్లీట్స్ అనేవి పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీ అయిపోతుంది ఇది. సో ఈ విధంగా మనం ప్లీట్స్ పెట్టుకున్నాం కదా పిన్ను, అక్కడి నుంచి ఈ విధంగా పట్టుకుని సగానికి, అంటే మనం మెజర్ చేసుకున్నాం కదా ఎంత పొడవు అనేది, దాంట్లో సగానికి ఈ విధంగా తీసుకుని పట్టుకోండి. ప్లీట్ ఉంది కదా, సో ఎంత ప్లీట్ పెట్టుకున్నామో పైన చూసుకుని అదే మెజర్మెంట్ ఇక్కడ తీసుకుని ఈ విధంగా చూసుకుని సెకండ్ ప్లీట్ అనేది ఇలా ఆనవాళ్ళతో తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆనవాళ్ళు తెలుస్తుంది చూడండి, మనం ప్లీట్ ఎంత పెట్టుకున్నామో అనేది ఆనవాళ్ళు తెలుస్తుంది కదా. సో అలా తెలిసిన తర్వాత దాని నుంచి థర్డ్ ప్లీట్ని ఈ విధంగా తీసుకోండి. మరలా ఇక్కడ చూస్తే మనకి ఆనవాళ్ళు తెలుస్తుంది కదా, అలా ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోర్త్ ప్లీట్ని ఈ విధంగా తీసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ చూడండి ఇక్కడ ఆనవాళ్ళు తెలుస్తుంది, మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసి మళ్ళీ ఫిఫ్త్ ప్లీట్ తీసుకోవాలి. సో అలా సో ప్లీట్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న ఆనవాళ్ళని బట్టి మనం ప్లీట్స్ అన్నీ కూడా నీట్గా జాగ్రత్తగా తీసుకున్నామంటే మనకి అన్ని ప్లీట్స్ సమానంగా వచ్చేస్తాయి. అండ్ లాస్ట్ ప్లీట్ వచ్చేసరికి మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి, వచ్చేసింది కదా కరెక్ట్గా. సో ఫస్ట్ ప్లీట్ అనేది మనకి కరెక్ట్గా వచ్చింది అండ్ మిగతా ప్లీట్స్ అన్నీ కూడా సమానంగా వచ్చేసాయి. మనం ఎన్ని ప్లీట్స్ పెట్టామో అన్నీ కూడా మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చేసాయి. సో ఇక్కడ కూడా ఒక పిన్ పెట్టేసుకోవాలన్నమాట.
ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ప్లీట్స్ అనేవి సెక్యూర్ అయిపోతాయి. సో ఇప్పుడు మెయిన్ మనం ఎక్కడైతే ఎంత పొడుగైతే పైట తీసుకోవాలి అని అనుకున్నామో అది ఎక్కడుందో చూసుకోవాలి ఇప్పుడు. సో ఇక్కడ ఉంది కదా. ఇప్పుడు మనం ఇక్కడ నిదానంగా ప్లీట్స్ అనేవి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇదే మనకి మెయిన్ పార్ట్ కాబట్టి. సో మనం ఫస్ట్ ప్లీట్ ఎంత పెట్టుకున్నాము అనేది ఇక్కడ మనం ఈ విధంగా చూసుకుని సెకండ్ ప్లీట్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. మనకి మడతలు తెలుస్తాయి, బట్ ఆ మడతల ప్రకారంగా తీసేసుకున్నామంటే మనకి ఎగుడు దిగుడు వచ్చేస్తాయి. మనం ఇక్కడ కూడా కొలుచుకోవాలండి. సో ఇక్కడ మనకు ఆనవాలు కనిపిస్తుంది కదా, సో చూడండి ఇక్కడ నేను వేలుతో చూపిస్తాను. ఇక్కడ ఆనవాల్ అది ఇదిగో ఇక్కడ ఇక్కడి నుంచి మనం ఆ మడత అనేది వేసుకోవాలి. అప్పుడు పైనుంచి మనకి చూడండి కరెక్ట్గా వస్తుంది ప్లీట్ అనేది. మళ్ళీ ఇక్కడ చూడండి మనకి ఆనవాలు తెలుస్తుంది కదా, అక్కడి నుంచి మళ్ళీ దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. సో ప్లీట్స్ అన్నీ కూడా మనకి ఆ విధంగానే తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఆనవాలు తెలుస్తుంది కదా, సో అక్కడ ఫింగర్తో ఇలా పెట్టుకుని శారీ మిగతా ఫోల్డింగ్ని ఈ విధంగా ప్లీట్ అనేది తీసుకుంటే చూడండి లోపల నుంచి ఏ విధంగా ప్లీట్స్ అనేవి వస్తున్నాయో. సో ఆ విధంగా మనం ఎక్కువ క్లాత్ పెట్టకూడదు, అలాగని తక్కువ కాకూడదు. ఆ విధంగా చూసుకొని ఇక్కడ చూడండి నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యానా, ప్లీట్ అనేది తేడా వచ్చేసింది. మరలా మనం సెట్ చేసుకుని ఈ విధంగా తీసుకోవాలన్నమాట. సో మనకి మెయిన్ ఇక్కడే మనం పిన్ పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడే మనం కరెక్ట్గా ప్లీట్స్ అనేవి తీసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో మనకి ఎవరు హెల్ప్ చేయడానికి లేనప్పుడు ఈ విధంగా ప్లీట్స్ పెట్టుకుంటే మనకి చాలా ఈజీ అండి. సో చూసారు కదా, ఇక్కడ మళ్ళీ ఒకసారి అన్నీ కూడా ఇలా జాగ్రత్తగా నీట్గా తీసుకుని అక్కడ ఏదైతే పిన్ పెట్టుకున్నామో ఈ ప్లీట్స్ అన్నిటికీ కలిపి ఈ విధంగా పిన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది డైరెక్ట్గా మనం బ్లౌజ్కి పిన్ చేసేసుకున్నా సరిపోతుంది. లేదంటే శారీ కట్టుకునే ముందు మనం ఈ విధంగా ప్లీట్స్ని ప్రిపేర్ చేసేసుకుని తర్వాత శారీ కట్టేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఆల్రెడీ నేను కట్ చెంగు ఫోల్డ్ చేసేసుకున్నాను అనుకోండి. పళ్ళు పాటుని ఈ విధంగా పెట్టేసుకుని ఇప్పుడు ప్లీట్స్ అన్నీ కూడా మనం ఒకసారి ఇక్కడ హ్యాండ్తో సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం ప్రీ ప్లీటింగ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, ఎందుకంటే పళ్ళు ప్లీట్స్ ఎలా అయినా మనకి సెట్ అయిపోతాయి. చేత్తో మనం సెట్ చేసుకుంటేనే సరిపోతుందండి. మనం దీనికి స్ట్రైట్నింగ్ చేయాల్సిన అవసరం కానీ లేదంటే మనం ముందుగానే పెట్టుకో అదే I mean కొంచెం ప్రీ ప్లీటింగ్ చేసుకోవడం ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పళ్ళు ప్లీట్స్ అనేవి మన స్కిన్కి అంటుకుని ఉంటాయి కాబట్టి అవి అంత సెట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. హ్యాండ్తో సెట్ చేసుకుంటే సరిపోతుంది. నేను చూసారా మీరు, నేను ఇక్కడ హ్యాండ్తో సెట్ చేస్తే ప్లీట్స్ అన్నీ కూడా మనకి ఎలా వచ్చేసాయో సరిగ్గా. ఒకవేళ మీరు ఇలా శారీ డ్రేప్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి స్ట్రైట్నర్ తీసుకొని ఇగో ఈ విధంగా మనం స్ట్రైట్నింగ్ ఒక్కొక్క ప్లీట్ని ఇలా స్ట్రైట్నింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ హ్యాండ్తో అంటున్నాను, మీరు స్ట్రైట్నర్తో తీసుకుని అనుకున్నా మనకు ప్లీట్స్ అనేవి చక్కగా నిలబడతాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. సో ప్లీట్స్ అన్నీ కూడా ఈ విధంగా వచ్చేస్తాయి. హ్యాండ్తో సెట్ చేసుకున్నా సరిపోతుంది.
ఒకవేళ మీ దగ్గర స్ట్రైట్నర్ ఉంటే స్ట్రైట్నర్తో ఒక్కొక్కసారి అలా అన్నా కూడా సరిపోతుంది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ బయటకు ఎలాగో పిన్స్ పెట్టాం కాబట్టి అవి రిమూవ్ చేయకుండా అలాగే ఉంచండి, అప్పుడు మనకు అవి పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. సో హిప్ ప్లీట్స్ కంటే పళ్ళు ప్లీట్స్ కొంచెం పర్లేదు, బట్ పెట్టుకున్నప్పుడే కొంచెం కష్టం. ఇప్పుడు చూడండి హిప్ ప్లీట్స్ పెట్టి చూపిస్తాను, ఇవి ఎంత నీట్గా వచ్చేస్తాయో మనకి. చాలా ఫాస్ట్గా పెట్టేస్తున్నాను నేనైతే. చాలా ఈజీ ఈ శారీకి హిప్ ప్లీట్స్ పెట్టడం. ఇక్కడ నేను శారీ కట్టుకోవట్లేదు కదా, సో మీకు ఇలా పెట్టి చూపిద్దామని అంతే రఫ్గా ఇలా పెట్టి చూపిస్తున్నాను. చూడండి శారీ డ్రేప్ చేసుకున్నట్టే ఉంది కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది అనమాట ఈ శారీకి. ఓన్లీ పళ్ళు ప్లీట్స్ దగ్గరే మనకి ఇబ్బంది అవుతుంది, హిప్ ప్లీట్స్ అయితే మనకి చాలా సింపుల్గా వచ్చేస్తాయి అనమాట. సో పళ్ళు ప్లీట్స్ పెట్టుకున్నప్పుడు నేను చెప్పిన మెథడ్ మీరు ఫాలో అయ్యారంటే ఈ ఇలాంటి శారీస్ కూడా మీరు ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు.
సో చూసారు కదండి, వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సో హిప్ ప్లీట్స్ దగ్గర మనకి కుదరలేనప్పుడు ఎలా పెట్టుకుంటే అవి సరిగ్గా నిలబడతాయి, అండ్ అలాగే చెస్ట్ ప్లీట్స్ మనకి సరిగ్గా కుదరినప్పుడు అవి ఎలా పెట్టుకుంటే నిలబడతాయి అని చెప్పి నేను టూ శారీస్ని అయితే డ్రేప్ చేసుకుని మీకు చూపించాను. సో వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సో శారీస్లో నేను త్రీ టైప్స్ అని చెప్పాను కదా. సో థర్డ్ టైపు శారీ మొత్తం కూడా లొంగదు, అది చాలా కష్టం. హిప్ ప్లీట్స్ చెస్ట్ ప్లీట్స్ కూడా మనకి అస్సలు పెట్టుకోవడానికి సరిగ్గా ఉండదని చెప్పాను కదా. సో అలాంటి శారీస్ ఏంటంటే మీరు ఈవెంట్కి ముందు మీరు దాన్ని ప్రీ ప్లీటింగ్ చేసుకోవడం బెస్ట్ అని చెప్తాను నేను. ఎందుకంటే మనం నార్మల్గా అయితే దాన్ని కట్టుకోలేము, సో ఎవరి వల్ల కాదు అదైతే. సో మీరు ప్రీ ప్రీ ప్లీటింగ్ చేసేసుకున్నారంటే మీరు ఈజీగా శారీని డ్రేప్ చేసేసుకోవచ్చు. సో ప్రీ ప్లీటింగ్ అనేది కంపల్సరీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రీ ప్లీటింగ్ ఎలా చేసుకోవాలో కూడా మీకు కావాలంటే నేను ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను దాని మీద. సో వీడియో ఇంతవరకు చూసారు కదా, మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. See you all in my next video. Bye bye.